శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెలలో Mithuna Rashi వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. Mithuna Rashi వారికి ఈ నెల మొత్తం ఇంచుమించుగా ఆరు గ్రహాలు తొమ్మిది, పది, పదకొండు స్థానాల్లో ఒక మాలికా యోగంలాగా ఏర్పడడం జరిగింది. సో అలాగే మరి ఈ నెల ప్రారంభంలో ఈ రాశి వారికి బుధగ్రహం లాభస్థానంలో సంచరిస్తూ మళ్ళా ఇంచుమించుగా పదో తారీఖు తర్వాత దశమ స్థానంలోకి సంచరించడం జరుగుతుంది. ఈ మధ్య క్రమంలో బుధగ్రహం వక్రగమనంలో ఉండడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే ఈ Mithuna Rashi వారికి ఎస్పెషల్లీ గతంలో మనం ఏమన్నా విదేశ ప్రయత్నాల కొరకు కానీ, ఉన్నత విద్య కొరకు కానీ, లేదంటే ఉద్యోగంలో అభివృద్ధి కొరకు, వ్యాపార అభివృద్ధి కొరకు ఏవైనా ప్రయత్నాలు చేసి ఆగిపోయి ఉంటే తిరిగి మళ్ళా ఒక్కసారి ఈ నెల పదో తారీఖు తర్వాత ప్రయత్నం చేయడం వల్ల మీ యొక్క ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభమయ్యే అవకాశం ఉన్నది. ఇక నాలుగవ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం, చతుర్థాధిపతిగా ఉన్నటువంటి బుధుడు మీకు లాభస్థాన సంచారం సొంత గృహ నిర్మాణానికి కానీ, ఏదైనా నివాస యోగ్యమైనటువంటి స్థలాన్ని కొనడానికి కానీ ఇది అనుకూలమైనటువంటి సమయంగా మీరు ప్రయత్నం చేయడం వల్ల మీకు అటు రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఏదైనా విలువైనటువంటి భూమి కానీ, స్థలం కానీ, గృహం కానీ కొనే అవకాశం కూడా మరి ఈ నెలలో మీకు అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఈ లాభస్థానంలో గురుగ్రహంతో ఈ రాశ్యాధిపతి బుధుడు లాభస్థానంలో సంచరించడం వల్ల ఏదైనా ఒక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అటు వివాహ సంబంధించిన విషయాల్లో కానీ, అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుంటే అవి ఇంచుమించుగా మీకు ఈ మే నెలలో దాని ప్రభావం కనబడుతుంది. మీరు అనుకున్న కార్యక్రమాలు నెరవేరి చేపట్టిన కార్యక్రమాలు భగవంతుని అనుగ్రహంతో స్వయం కృషితో సజావుగా సాగే అవకాశాలు చాలా బలంగా ఈ నెలలో మీకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. సో ఏదైనా ఏప్రిల్ నెల ఈ రాశి వారికి చాలా కీలకమైనది. మరి బుధుడు లాభస్థానంలోకి రావడం, ఇంచుమించుగా మళ్ళా బుధుడు వక్రగమనం పొందడం, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఈ నెల చాలా అద్భుతమైన ఫలితాలు రావడం జరుగుతుంది. మళ్ళా ఏప్రిల్ తర్వాత అంటే మే ఒక మే ఒకటి నుంచి గురువు పన్నెండులోకి రావడం వల్ల అంత గురుబలం మీకు తగ్గిపోవడం వల్ల అప్పుడు వేరే కార్యక్రమాలు మొదలవుతాయి. కానీ ప్రస్తుతానికి మాత్రం ఏదైనా తొందరగా ఈ నెలలో మీరు గృహ నిర్మాణ కార్యక్రమాలు కానీ, సంతానానికి సంబంధించిన విషయాలు కానీ, వివాహానికి ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో ఒక నిర్ణయం తీసుకుంటే అవి చాలా సక్సెస్ఫుల్గా పూర్తయ్యే అవకాశం ఉంది. ఇక దశమ స్థానంలో రాహుగ్రహ సంచారం, అలాగే బుధుడు కూడా కలిసి ఉండడం వల్ల ఈ రంగంలో ఏదైతే సాఫ్ట్వేర్ రంగంలో, సినిమా, మీడియా, టీవీ, యూట్యూబ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కొత్త ఆవిష్కరణలు జరుగుతాయి. కొత్తగా మీరు ఏదైనా కనుక్కోవడం వల్ల, ఏదైనా మీ ప్రజెంటేషన్ కొత్తగా ఉండడం వల్ల వృత్తిలో అనూహ్యంగా అభివృద్ధి రావడం జరుగుతుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు ఆధునిక పరికరాలు, ఆధు ఆధునికమైనటువంటి తెలివితేటలు, నాలెడ్జి, టెక్నాలజీ ఉపయోగించి మీ వృత్తిని, వ్యాపారాన్ని ఇంప్రూవ్ చేసుకునే అవకాశం కూడా ఈ నెలలో చాలా హ్యాపీగా సాఫీగా సాగే అవకాశం ఉన్నది. కాబట్టి మొత్తం మీద వృత్తి సంబంధించిన విషయాలు, లాభానికి సంబంధించిన విషయాలు, వివాహ ప్రయత్నాలకి సంబంధించిన విషయాలు చాలా అనుకూలంగా ఈ నెలలో మీకు రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా తొమ్మిదో స్థానంలో శనిగ్రహ సంచారం, ఇది కొంతవరకు మీకు మిశ్రమ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే అక్కడ కుజుడు కూడా కలిగడం వల్ల అది లాభాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మరి శని భగవానుతో కలిసి ఉండడం వల్ల టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకంటే పారిశ్రామిక సంబంధించినటువంటి వ్యవహారాలు చూస్తున్న వారికి, అలాగే విదేశ వ్యవహారాలు, విదేశ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది సానుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. అంటే భాగ్యస్థానంలో శని రాశి వారికి వాయుతత్వ రాశి అవ్వడం వల్ల ఈ Mithuna Rashi వారికి కొంతవరకు వృత్తి సంబంధించిన విషయాల్లో అభివృద్ధి ఇచ్చినప్పుడు కూడా కుజుడితో కలిసి ఉండడం వల్ల ఇతరుల జోక్యం వల్ల అనవసర విషయాలు అన అనవసర విషయాలు మీరు కలగజేసుకోవడం వల్ల, అలాగే కొంత ఇబ్బంది మీ సహాయకుల వల్ల, మీ కింద పనిచేసేవారి వల్ల కూడా మీకు వృత్తిలో ఒక విధమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధారణంగా ఈ Mithuna Rashi వారికి వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం వాళ్ళ యొక్క ప్రాజెక్టు, వాళ్ళ యొక్క పని, వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. మధ్యలో ఎవరైనా దాన్ని మార్చినా, అందులో ఏదో విధంగా ఏలు పెట్టినా, మధ్యలో దూరినా ఖచ్చితంగా వర్క్ పాడవుతుంటుంది. వీళ్ళు అక్కడితో ఆ పని ఆఫ్ చేసి దాన్ని ఇంకా పూర్తి అయినాక ఇష్టపడరు. ఆ కారణం వల్ల ఏంటంటే ఈ సమయంలో మిమ్మల్ని కొంతమంది మీ యొక్క సాఫీగా సాగే మీ వృత్తి వ్యవహారాల్లో కొద్దిపాటి ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి అవి టెంపరీగా ఉంటాయి. కాబట్టి సావకాశంగా ఎటువంటి డిస్టర్బ్ అవ్వకుండా మీ వృత్తి మీరు కంటిన్యూగా చేసుకోవడం వల్ల మధ్యలో వచ్చిన చికాకులు మధ్యలో పోయే అవకాశం ఉంటుంది. అలాగే ఎటువంటి రూమర్స్కి, ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి చికాకులకి లొంగకుండా ఏది ఎటువంటి సమస్య అయినా ఖచ్చితంగా మీకు ఈ నెలలో భగవంతుని అనుగ్రహంతో మీ స్వయం కృషితో పూర్తవుతుంది. ఎప్పుడూ కూడా ఈ Mithuna Rashi వారికి ఎవరో ఒకరు వాళ్ళని భయపెడుతూ ఉంటారు, ఏదో ఒక పుకారో ఏదో రూమరో చెప్తూ ఉంటారు. దాన్ని మీరు నమ్మి అసలు కార్యక్రమాలు పాడు చేసుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి పుకార్లని, రూమర్స్ని నమ్మొద్దు. ఇతరులు చెప్పే మాటలు ఎప్పుడూ వినొద్దు. మీ యొక్క స్థితిని అంటే మీ యొక్క వృత్తి వ్యవహారాలని, మీ యొక్క దైనందిన జీవితాన్ని ఎవరో ఒకరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీకు మీ బంధువర్గంలో కానీ, స్నేహితుల్లో కానీ, చుట్టుపక్కల కానీ మీకు పరిచయం లేకపోయినా, మీకు సంబంధం లేకపోయినా ఎవరో ఒకరు మీ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతుంటాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా దాన్ని ఇగ్నోర్ చేసి మీ పనిలో మీరు వెళ్ళడం మంచిది. ఈ నెల మీకు ఎందుకంటే తొమ్మిది పది పదకొండు స్థానాల్లో ఉన్నటువంటి గ్రహమాలిక యోగం ఖచ్చితంగా ఈ నెలలో మీకు ఏదో ఒక జీవితంలో మరపురాని అభివృద్ధి, డెవలప్మెంటు, ఇంప్రూవ్మెంటు వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా కేతువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మనకు ఉన్నటువంటి ఏదన్నా ఒక ఎసెట్టో, ఒక వాహనమో, ఒక స్థిరాస్తో దాన్ని మార్చి దానికన్నా బెటర్ది రావడం జరుగుతుంటుంది. ఏదైనా కేతువు ఎప్పుడు కూడా మనం కోరుకున్నది కన్నా అదనంగా ఎక్కువ ఇస్తూ ఉంటాడు. రాహువు కూడా అలాగే మనకి మనం అనుకున్నది ఒక విధంగా ప్రయత్నం చేస్తుంటే వేరే విధంగా ఇస్తుంటాడు. సో ఆ కారణం వల్ల ఈ రాహు కేతువులు నాలుగు పది యాక్సెస్లో ఉండడం వల్ల గృహ సంబంధించిన విషయాల్లో, ఉద్యోగ సంబంధించిన విషయాల్లో అనూహ్యంగా మీరు అనుకున్న దానికన్నా అధికమైన ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.